మ్యామ్, ఇక ఆ, గర్భిణీ స్త్రీ హైపోథైరాయిడ్ కానీ హైపర్ థైరాయిడ్తో బాధపడుతూ ఉంటే దాని ప్రభావం బిడ్డపైన ఏ విధంగా ఉంటుంది?
సో బేబీకి థైరాయిడ్ గ్లాండ్ అనేది ఫస్ట్ ట్రైమిస్టర్లో ఉండదు. సో అందుకనే మనం థైరాయిడ్ నార్మల్ మనుషులకి చూస్తే six six point five seven T S H value వచ్చినా కూడా మన ట్రీట్మెంట్ అనేది యూజువల్లీ స్టార్ట్ చేయం. అంటే కానీ ప్రెగ్నెంట్ లేడీస్లో మాత్రం సబ్ క్లినికల్ హైపోథైరాయిడిజం అంటారు. అంటే థైరాయిడ్ అనేది కొంచెం త్రీ కన్నా తక్కువ మెయింటైన్ చేయాలనేది మనం చూసుకుంటాం. సో ఈ value four four point five thyroid T S H ఉన్నా కూడా తొందరగా ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాం, because baby కూడా మదర్ మీదే డిపెండెంట్ ఉంది కాబట్టి. సో ఎవరికైతే హైపోథైరాయిడ్ ఉండి వాళ్ళు ఎర్లీగా ట్రీట్మెంట్ స్టార్ట్ చేయలేదో వాళ్ళలో బేబీస్కి ప్రాబ్లం రావచ్చు. Similarly hyper thyroid hyper thyroid ఉన్న వాళ్ళకి ఇంకా ఎక్కువ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే దాంట్లో హైపర్ థైరాయిడిజం ఉన్న వాళ్ళకి మదర్కి మనం మెడికేషన్స్ ఇవ్వాల్సి ఉంటుంది, మదర్కి బీపీ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. థైరోటాక్సికోసిస్ అంటారు, అంటే సడన్గా కొన్ని బాగా హై బీపీ వచ్చి ఒక రకంగా ఫీవర్, షివరింగ్ అట్లా వచ్చేసి కొన్ని కైండ్ ఆఫ్ స్టార్మ్స్ అంటాం, థైరాయిడ్ స్టార్మ్ అని మెడికల్ మనం కండిషన్లో అంటాం. ఇలాంటి అక్యూట్ ఎపిసోడ్స్ అవి కూడా వచ్చే ఛాన్సెస్ మదర్కి ఎక్కువ ఉంటుంది, బీపీ వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది, బేబీ గ్రోత్ అనేది ఎఫెక్ట్ అయిపోయి బేబీ చిన్నగా ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. అప్పుడప్పుడు అన్ఫార్చునేట్లీ అబార్షన్స్ అయ్యే ఛాన్సెస్, ప్రీ టర్మ్గా డెలివరీ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో రెండు పోల్చుకొని చూస్తే కొంతవరకు హైపోథైరాయిడ్లోనే అవుట్కమ్స్ బెటర్గా ఉంటాయి, హైపర్ థైరాయిడ్ అన్న దాంట్లో కొద్దిగా అవుట్కమ్స్ అనేది రిస్క్స్ అన్నవి కొంచెం ఎక్కువ ఉంటాయి. సో అందుకే హైపోథైరాయిడ్ ఉన్నా హైపర్ థైరాయిడ్ ఉన్నా కూడా ఆల్వేస్ ఎండోక్రైనాలజిస్ట్ అని ఉంటారు, అంటే వాళ్ళు థైరాయిడ్కి సంబంధించిన డాక్టర్. సో డెఫినెట్గా వాళ్ళని కన్సల్ట్ చేసి వాళ్ళు మీ థైరాయిడ్ డోస్ ఎంత ఉందో చూసి ప్రెగ్నెన్సీలో అడ్జస్ట్ చేసి ఈచ్ ట్రైమిస్టర్ అంటే ప్రతి మూడు నెలలకి థైరాయిడ్ టెస్ట్ రిపీట్ చేసి కంట్రోల్లో ఉందా లేదా అని చూసుకుని దాని ప్రకారం మెడికేషన్ స్టార్ట్ చేస్తారు. ఇలాగే హైపర్ థైరాయిడ్ ఉన్న వాళ్ళకి కొన్ని రకాల మెడికేషన్స్ సేఫ్ కాదు ప్రెగ్నెన్సీలో, మిథిమెజోల్ ఇవన్నీ ఉంటాయి కొన్ని, ఆ మెడిసిన్స్ వల్ల బేబీకి లోపాలు రావచ్చు. ఇది హైపర్ థైరాయిడ్ నేను చెప్తుంది, హైపోథైరాయిడ్ కాదు. ఈ హైపర్ థైరాయిడ్ ఉన్న వాళ్ళు డెఫినెట్లీ ప్రెగ్నెన్సీలో కన్సీవ్ అవ్వడానికి ముందే ప్రిఫరబుల్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళి ప్రెగ్నెన్సీలో సేఫ్ ఉండే మెడికేషన్స్కి మార్చుకొని ఆ మెడికేషనే త్రూ అవుట్ the pregnancy వాడుకుంటే better. And throughout the pregnancy కూడా కంట్రోల్లో ఉందా లేదా అని చూడడానికి థైరాయిడ్ డాక్టర్ని డెఫినెట్గా ఫ్రీక్వెంట్గా అంటే ఎండోక్రైనాలజిస్ట్ని కన్సల్ట్ చేసుకుని ఉండాల్సి ఉంటుంది.